ఈరోజు మరి మీటింగ్ అరేంజ్మెంట్ చేసుకొని మన మాజీ ZPTC మరి కోట్ల మైపాల్ గారు రేపు మరి MLA నరేందర్ రెడ్డి ఈ గత 5 ఏళ్ళ 10 ఏళ్ళలో నేను మొత్తం చేసిండు మా MLA. ఇక నేను ఇక మొత్తము ఇప్పుడు ఫార్మా కంపెనీ వస్తున్నది, దాన్ని అడ్డుకుంటా అంటున్నాడు. అన్న ZPTC అన్న మైపాల్ అన్న, నువ్వు ఫార్మా కంపెనీ అడ్డుకునే విషయం కాకుండా సూచనలు తెలియజేయి. ఒకవేళ వ్యతిరేకంగా ఒకవేళ భావన ఆ విధంగా అనిపిస్తే సూచన సలహా తెలియజేయి. కానీ మేము అడ్డుకుంటాము, మేము పాదయాత్ర చేస్తాము అంటే కొడంగల్లా నీవు నీ మాజీ MLA Narendra Reddy బిచ్చమెత్తుకోవాల్సిందే. ఎందుకంటే మీరు చేసిన దగకోరు పనులు గత 5 ఏళ్ళలో ఎన్ని ఎన్ని భూములు ఆక్రమించుకున్నారో తెలుసు. ఎవరికి భూమి లేకపోతే ఆన్లైన్ ఎక్కించే తెలుసు. దళితబాద్ సబ్ రిజిస్టర్ గారికి రారే బిడ్డ, రేపు మొత్తం ఒకరొక చిట్టా మొత్తం చెప్తా. ఎందుకంటే మరి భూములు ఆక్రమించుకుంటున్నారు ఇప్పుడు అంటున్నావు కదా కాంగ్రెస్ లీడర్లు, నిన్న <clears throat> మా లీడర్లు ఆక్రమించుకుంటున్నారా? మీ లీడర్లు 5 ఏళ్ళు ఎంత ఆక్రమించుకున్నారన్న సంగతి చూసుకుందాం. ఎందుకంటే ఒక హుందాగా ఒక గౌరవంగా మాట్లాడు, నువ్వు BC బిడ్డవు కాబట్టి నువ్వు ఎదుగుతున్నావు అంటే సంతోషమేమో. కానీ కాకపోతే ఇలా చిల్లర చేష్టలు రోడ్డు మీద ఎక్కుడు గాళ్ళు అంతా నీ పక్కల గోకుడు గాళ్ళని జోకుడు గాళ్ళని పెట్టుకొని నువ్వు ఏదేదో మాట్లాడుతా అంటే ఈడు ఎవ్వడు ఊరుకుంటే లేడు. నీవు ఉండలేకపోతే ఉండు. నువ్వు కావాలంటే గతంలో నీ MLA మాజీ MLA Narendra Reddy ఉన్నప్పుడు రోడ్డు వీకిపిస్తేవి సుమారు సుందరపురం నుంచి ఆ నాగసార్ రోడ్డు వరకు. ఈ రోజు వరకు నీకు మరి దాని మీ గురించి స్పందించు. నీ ఏందయ్యా నువ్వు డైరెక్ట్ పోలేపల్లి వెళ్ళమంటావు, నువ్వు అది అంటావు ఇది అంటావు. నీకు స్పందించే అవసరం ఉందా నీకు? నీకేంది ఇంతకు నీకు మీ పనింది? అరే కదా వేసుకోయ్యా, సూచన చేయి, సలహా చేయి, ఓ నిర్ణయాలు తెలియజేయి. ఒక ఎడ్యుకేటెడ్ వ్యక్తివి, ఒక ఉన్నతమైన ఆలోచన చేసి మరి ఇట్లా కావాలి నిధులు ఈ విధంగా కావాలి, మరి గదే మాకు అది ఫార్మ్ అవుతుంది సార్, కొద్దిగా ఈ విధంగా పోదామని మరి ఇక్కడ లోకల్ ఉన్న బాడీ నాయకులను పట్టుకొని ఆలోచన చేసి మరి నిర్ణయాలు తీసుకో. నీకే ఉన్నాయనుకున్నావు నువ్వు మొత్తం అడిగేది అందరికీ ఉన్న భావ ప్రకటన స్వేచ్ఛ ఉండదు, కానీ అడిగే విధానం మాత్రము చాలా ఆలోచన చేయాలని నువ్వు ఆలోచన చేసి అడగండి. ఉన్నారు మీ పక్కన ఉన్న గోకుడు గాళ్ళు గతంలో తిమ్మారెడ్డిపల్లికి మంజూరైనటువంటి గ్రామ పంచాయతీ బిల్డింగు ఇంకో వేరే వేరే పంచాయతీకి మంజూరు చేసిరి. సిగ్గుండదా జరాన చెప్పుకునికే? మీరు డబ్బా మీ డబ్బా రైతు అది దళిత బంధు కోసము లక్ష లక్షలు తీసుకుని ఈ రోజుకు వాళ్ళ ఇళ్ళ మొక్కలు చూడడానికి లేదు. సిగ్గుండాలి జరన్న చెప్పుకునికే. లక్ష లక్షలు తిన్నారు నీ పార్టీ నాయకులు. ఏంది మరి దళిత బంధు ఇప్పిస్తామని మళ్ళా అదే ఒక నాయకుడు, మండల దళిత బంధు మెయిన్ నాయకుడు, దళిత బంధు, మన దళిత బంధు ఒక ఎస్సీ నాయకునికి, ఒక యూనియన్ ఉన్న మన బిఆర్ అంబేద్కర్ యూనియన్ ఉన్న నాయకునికి కట్టబెడతా అని చెప్పిస్తే ఎంపీటీసీ పదవికి, ఎంపీపీకి పదవికి, వైస్ ఎంపీపీ పదవికి రాజీనామా చేస్తా అని నాటకాలు ఆడితే ఆ 18 మంది దళిత బంధు సోదరులని ఆగం చేసిన చరిత్ర నీ టీఆర్ఎస్ది. కానీ నువ్వు ఇంకోసారి గుర్తుపెట్టుకో, గప్పుడే న్యాయం చేయలేకపోతేవి. గప్పుడే న్యాయం చేస్తే ఆ రెడ్ల ఇండ్ల ముందల, దొరల ఇండ్ల ముందల, గడిల ముందల నువ్వు ఒక కావలి కానీ లాగా కావలి కుక్కలాగా పనిచేసినావు, ఒక తొత్తుగా పనిచేసినావు. కానీ బీసీ బిడ్డగా అని చెప్పుకుంటున్నావు, కానీ బీసీ బిడ్డ కాదు, నువ్వు ఒక కావలి కుక్కలాగా అని దళిత బంధుల వాళ్ళ చెంచాలాగా పనిచేసినావు. కానీ నువ్వు ఏ రోజు ప్రజల పక్షాన 5 ఏళ్ళు నువ్వు ఏం పని చేయాలని గుర్తుపెట్టుకో. నువ్వు అనుకుంటున్నావు కానీ నువ్వు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండు లిమిట్. రా, రేపు ఎంతవరకు చర్చ పెడతావో, నువ్వు ఎంతవరకు వస్తావో, నీదేందో, నీ కథ ఏందో, నీ ఎమ్మెల్యే ఏందో, నీ నరేంద్ర రెడ్డి ఏమిదో, మాకు సిగ్గు శరం ఉండాలి జర్రన్న. 5 ఏళ్ళు ఎవరికి పని చేసినాడు దరిద్రమ్మ కొడుకు? ఇప్పుడు ఈ 9 నెలల పాలనలా చూడు ఒకసారి అభివృద్ధి పని గురించి, దాని గురించి చర్చ చేయి, రా మాట్లాడదాం. కానీ ఇంకొకసారి కళ్ళబొల్లి మాటలు మాట్లాడకు. ఇప్పుడు తిర్లాపురం నాగాసరము ఇది రోడ్డు డబల్ రోడ్ అవుతుంది. 17 ఫీట్ల, 5 మీటర్ల నర. మరి ఆ పని నడసలేదా? <clears throat> ఇంకా గ్రాంట్ శాంక్షన్ అయింది. సీసీ రోడ్లు ఊళ్ళో 25 లక్షలు, 25 లక్షలు సీసీ రోడ్లు వచ్చినాయి. అట్లాంటి వాటి గురించి మరి చేసినాము. స్పందించు. ఈ విధంగా అయింది, ఆ విధంగా లేదు, ఇది కావాలని ఒక సూచన.